ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. అందరికీ నమస్కారం అండి. ఇది శుక్లపక్ష చతుర్థి నాడు ఊర్వశి జంక్షన్ దగ్గర బర్మా క్యాంప్ కుమారస్వామి గుడిలోని అన్నాభిషేకం జరిగింది. ఇలాగ అన్నంతో కుమారస్వామికి అభిషేకం చేసాము. ఆ సందర్భంగా ఈ వీడియో. ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఊర్వారుకమివ బంధనాత్ మృత్యోర్మృక్షీయమామృతాత్. ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఊర్వారుకమివ బంధనాత్ మృత్యోర్మృక్షీయమామృతాత్. ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఊర్వారుకమివ బంధనాత్ మృత్యోర్ముక్షీయమామృతాత్. ఇలాగా అభిషేకం చేసిన అన్నాన్ని పాడు చేయకుండా చక్కగా పులిహోర పోపు పెట్టి అక్కడ భక్తురాళ్ళు అందరూ ఇలాగా తలో చేసి పులిహోర కలిపి అక్కడ వచ్చిన భక్తులందరికీ పంచారండి. కమిటీ మెంబర్స్, గుడి కమిటీ మెంబర్స్ చాలా చక్కగాన. ఇదిగోండి ఇక్కడ పులిహోర పోపు పెట్టి అన్నాన్ని కలుపుతున్నారు అక్కడ కొందరు భక్తులు. అందరూ తలో చేసి చాలా చక్కగా చేశారు.
దాని మీద వెయ్యి.